నానా నానా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళని నమ్మచ్చా?
చెప్పు చెప్పు.
అని చాలా మందికి డౌట్ ఉంది. మన దగ్గరికే చాలా బొటిక్ ఓనర్స్ లేదా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక డౌట్, కస్టమర్స్ వాళ్ళ వాళ్ళని ఎలా నమ్ముతారు?
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
అయితే వంశీ, కస్టమర్ని ఎవరైతే వచ్చి వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తారో, వాళ్ళ దగ్గర పర్చేస్ చేసిన తర్వాత ఒక ఇంటర్వ్యూ తీసుకొని, టెస్టిమోనియల్ తీసుకొని, మళ్ళీ వాళ్ళు వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోవడము, తర్వాత యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడము.
Hmm. ఓకే.
రెండోది, కస్టమర్స్ తోటి ఓనర్స్ డైరెక్ట్ ఇంటరాక్షన్ అవుతారు కాబట్టి ఇది ప్లస్ పాయింట్.
ఆ.
ఏ షాపింగ్ మాల్ వాళ్ళు కానీ దీన్ని ఈ విధంగా కాదు. ఇలా ఇంటరాక్షన్ కావడం వల్ల వాళ్ళకి ఏ క్వాలిటీ కావాలి, ఏ వెరైటీ కావాలి, ఏ రేట్లో కావాలి, వీళ్ళు పర్సనల్గా అమ్ముతారు కాబట్టి ఇదే బిజినెస్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
సుమారుగా ఓన్లీ హైదరాబాద్లో ఎగ్జాంపుల్ తీసుకుంటే కొన్ని వేల మంది ఆ విధంగా బిజినెస్ చేసి సక్సెస్ అవుతున్నారు. అది విషయం.
ఓకే, ఇలాగే వెయ్యికి పైగా మంది MG Wholesale మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళ యొక్క జర్నీ స్టార్ట్ చేశారు. మీకు కూడా నమ్మకం కలగాలనుకుంటే
ఆగలేకపోతున్నాను సార్ ఆశతో.
బోడుప్పల్ హైదరాబాద్ MG Wholesale అని టైప్ చేసి మన లొకేషన్కి వచ్చేసేయండి, మాతో ఇంటరాక్ట్ అవ్వండి. Thank you.